హాయ్ గైస్ నమస్తే అండ్ వెల్కమ్ టు హిట్ టీవీ హెల్త్ నేను మీ యాంకర్ రీనా రైట్ ప్రెజెంట్ మనతో పాటు ఆర్థోపెటిక్ సర్జన్ ఉన్నారు డాక్టర్ కృష్ణ సాయి గారు వి ఆర్ ఇట్ శ్రీకరా హాస్పిటల్స్ అట్ ద బ్రాంచ్ ఆఫ్ కొంపల్లి ఐ సార్ నమస్తే నమస్తే బాగున్నారా బాగున్నాను డాక్టర్ గారు నీ పెయిన్ అండ్ కీలవాతం రెండు ఒకటేనా లేదంటే డిఫరెన్స్ ఏమైనా ఉందా ఏంటి కీలవాతం అంటే లేదండి చాలా డిఫరెంట్ కీలవాతం అనేది ఒక ఒక రకమైన అరుగుదలనే నార్మల్గా వేరియస్ టైప్స్ ఆఫ్ ఆర్థరైటిస్ ఉంటాయండి ఆర్థరైటిస్ అంటే డీజనరేటివ్ ఆర్థరైటిస్ అంటాం అది జనరల్గా ఏజ్ పీపుల్లో వస్తుంది కీలవాతం అంటే రొమెటార్డ్ ఆర్థరైటిస్ ఇది ఎట్లా అంటే థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఫీమేల్లో వస్తుంది రెండిటికి డిఫరెన్స్ ఏంటంటే ఇది ఇట్ స్టార్ట్స్ అట్ అ టైమ్ సడన్గా స్టార్ట్ అవుతుంది అండ్ వెరీ పెయిన్ఫుల్ పాజిటివ్ ఆర్థరైటిస్ అంటే ఆ పెయిన్ మెల్లమెల్లగా పెరగడం జరుగుతుంది కీలవాతం ఎందుకు వస్తుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఒక ఇన్ఫెక్షన్ ఉంది ఒక జ్వరం కానీ ఇన్ఫెక్షన్ కానీ ఉంది డబ్ల్యూబీసీ అని కొన్ని సెల్స్ ఉంటాయి మన బాడీలో ఈ సెల్స్ ఆ బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ ఇట్ ఫైట్ కీలవతంలో ఏమవుతుందంటే మన ఓన్ బాడీ సెల్ తోటి ఆ డబ్ల్యూబీసీ అనేది ఇట్ ఫైట్ విత్ ఇట్స్ ఓన్ సెల్ఫ్ అండ్ దెన్ ఇట్ విల్ కాస్ డిస్ట్రక్షన్ వీటిల్లో ఏంటంటే ఇట్స్ అన్ ఎర్లీ ఆర్థ్రైటిస్ బేసికల్ చాలా ఎర్లీగా వస్తుంది ఫీమేల్స్లో చాలా కామన్ థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఫీమేల్ విత్ అ లోడ్ ఆఫ్ పెయిన్ జనరలీ డోటోర్థరైటిస్ అండ్ ఇది ఒకసారి వచ్చిందంటే యూ హ్యావ్ అ లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్ ఇట్ ఈస్ లైక్ హైపర్ టెన్షన్ డయాబెటీస్ దీన్ లెకన్ యాజ్ లాంగ్ యాజ్ యువర్ టేకింగ్ మెడిసిన్స్ దిస్ విల్ కంట్రోల్ ఇఫ్ యూర్ నాట్ టేకింగ్ దిస్ విల్ ఇంక్రీజ్ దీ వీటిల్లో ఏముంటుందంటే బోన్ చాలా వీక్ అయిపోతుంది బికాస్ ఆఫ్ దిస్ ఫైట్ బిట్వీన్ డబ్ల్యూబిసి విత్ దిట్ ఓన్ సెల్స్ ఇట్ ఇస్ కంప్లీట్లీ డిఫరెంట్ మార్నింగ్ స్టిఫ్నెస్ ఉండడము మల్టిపుల్ జాయింట్ పెయిన్స్ ఉండడము కొన్నిసార్లు తగ్గింది బట్ ఇట్ ఈస్ వెరీ రేర్ బికాస్ ది అమౌంట్ ఆఫ్ డిస్ట్రక్షన్ దిస్ డిసీస్ కాసెస్ ఈ వెరీ సివియర్ అండ్స్ పేషెంట్ మోకాలు నొప్పులు కీల నొప్పులు ఈ జాయింట్స్ పెయిన్స్ ఇవన్నీ కన్నా ఫేస్ లో ఒక డిప్రెషన్ కనిపిస్తుంది అండి దే విల్ బి టాలరేటింగ్ అ లాట్ ఆఫ్ పెయిన్ అండ్ ఇట్ ఇస్ ఆల్వేస్ బెటర్ టు గో ఫర్ ట్రీట్మెంట్ ఇమిడియట్లీ ఓకే దెన్ ఫైన్ సో ముఖ్యంగా ఉమెన్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి కీలవాతం కానివ్వండి నీ పెయిన్ కానివ్వండి ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవడం చాలా కష్టం అవుతుంది సో విత్ ఇన్ దట్ సో డైట్ ని కంట్రోల్ చేసుకుంటూ ఫిజికల్ యాక్టివిటీస్ లో పాల్గొంచుకుంటే ఏదైనా లాభం ఉంటుందంటారా వాటికి డెఫినెట్గా ఉంటుందండి దిస్ ఈజ్ సంథింగ్ యూ కెన్ నాట్ ప్రివెంట్ ఆర్థరైటిస్ ఇన్ ఫీమేల్స్ డెఫినెట్గా వస్తుంది రావడం ఖాయం అది ఫార్టీ ఫైవ్కి వస్తుందా ఫిఫ్టీకి వస్తుందా సిక్స్టీకి వస్తుందా సిక్స్టీ ఫైవ్కి వస్తుందా అనేది మన చేతిలో ఉంది ఇఫ్ యువర్ టేకింగ్ అ ప్రాపర్ డైట్ బ్యాలెన్స్డ్ డైట్ యాట్ అ గివెన్ టైమ్ అండ్ యువర్ డూన్ ప్రాపర్ ఫిజికల్ యాక్టివిటీ నాట్ సిటింగ్ డౌన్ టేకింగ్ కేర్ ఆఫ్ యువర్ జాయింట్ గివింగ్ ఇట్ అ ఫ్యూ ఏజెంట్స్ విచ్ ఇంక్రీజిస్ ది లిక్విడ్ ఇన్ ద జాయింట్ ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ దాకా మీకు స్టేజ్ వన్ లో రాకుండా యూ కెన్ ప్రివెంట్ ఇట్ యూ కెన్ ఆల్వేస్ ప్రివెంట్ ఇట్ బట్ యూ కెన్ నెవర్ అవాయిడ్ ఇట్ కంప్లీట్లీ సో బోన్స్ గట్టిగా ఉండాలంటే ఎట్లాంటి ఫుడ్ డైట్ తీసుకుంటే అంటే ముఖ్యంగా ప్రెగ్నెంట్ టైం అండ్ ఆఫ్టర్ ఆల్సో యా సో దేర్ ఆర్ టూ క్వశ్చన్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ బోన్ స్ట్రాంగ్ ఉండడానికి మే ఫుడ్ వాట్ యూ యూ ఇఫ్ టాకింగ్ లీఫీ వెజిటేబుల్స్ ఇస్ వెరీ గుడ్ ఫర్ బికాస్ ఆర్ స్టడీస్ విచ్ షో దాట్ ఆ సైనోవిల్ ఫ్లూయిడ్ అని ఉంటుందండి జాయింట్లో అది ఇంక్రీజ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది కార్టిలేజ్ డ్యామేజ్ కాకుండా హెల్ప్ చేస్తుంది లీఫీ వెజిటేబుల్స్ క్యారెట్ ఫ్రూట్స్ ఫ్రూట్స్ ఆర్ బేసికలీ యాంటీ ఆక్సిడెంట్స్ విచ్ ఆల్సో ఇండైరెక్ట్లీ హెల్ప్ ఇన్ అవాయిడింగ్ బీజెనరేషన్ అండ్ దెన్ సెకండ్ ఇఫ్ యూ టాకింగ్ అబౌట్ నాన్ వెజిటేరియన్ క్యాల్షియం రిచ్ ఫుడ్స్ లైక్ లెట్ ఇట్ బి ఎగ్ మీట్ మోస్ట్ ఆఫ్ ద టైమ్స్ చికెన్ ఇస్ డైరెక్ట్ ప్రోటీన్ విచ్ ఇండైరెక్ట్లీ ఇంక్రీజెస్ ద సైనవిల్ ఫ్లూడ్ అగైన్ అండ్ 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 దెన్ దెన్ ఇఫ్ టేకింగ్ టేకింగ్ యూ షుడ్ బి అవే ఫ్రమ్ ఆల్కహాల్ స్మోకింగ్ ఇట్లాంటివి ఇట్లాంటివి అయితే డైరెక్ట్లీ చేస్తుంది మిల్క్ పాయ బోన్ క్యాల్షియం సో బేసికల్ డాక్టర్ గారు ఒకవేళ నీ మెంట్ కానీ ఇట్లాంటిస్మెంట్ జరగాలంటే అది ఎంత వరకు ధార తీస్తుంది అంటే వాట్ ఈస్ ద కేస్ అంటే ఆహా ఇది తీసేసేయాల్సిందే అలా ఎట్లా మనం అనుకోవచ్చు వెరీ నార్మల్ ఫర్ అవర్ హాస్పిటల్ దేరియస్ ఇండికేషన్ మీరు మోకాలు అరుగుదల ఉన్నది పేషెంట్ వస్తారు లాట్ ఆఫ్ హెడ్ ఫోర్స్ ఫార్ సర్జరీ బట్ వీ జనరలీ డినై ఎందుకంటే దేర్ ఆర్ స్టేజెస్ ఇన్ ట్రీట్మెంట్ और पेशेंट मोकल ना रिप्लेसमेंट इज न दोल्यूशन डेफिटली फर्स्ट वी विल सी यू चेंज अवर लाइफ स्टैल दर्ज द फर्स्ट स्टेज सैकड़ स्टेज इवर मेडिकेशन नाट फर् पेन का अरहुद त्गटा की गुज्जुण थर्ड पे मेडिकेशन इसमें फोर्थ पेन प्लस फिजिथेपी अ फ्यू एक्सइजेस हा ऐअली डिक्रीज दमौंट आफन विच इजर फिफ्त ఫిజియోథెరపీతో పాటు ది గివ్ దెమ్ అ ఫ్యూ సపోర్ట్స్ బెల్ట్స్ లాంటివి ఉంటాయి ఆ బెల్ట్ ఏం చేస్తాను అంటే ఆస్టివ్ ఆర్థరైటిస్ దగ్గదు ఆ మూకల మీద పడే వెయిట్ని తక్కువ చేస్తుంది మాక్సిమం ఒక థర్టీ పర్సెంట్ వెయిట్ దట్ బెల్ట్ విల్ టేక్ ఇవి ఏవి కాకపోతే దెన్ వీ విల్ గివ్ దెమ్ అన్ ఇంజెక్షన్ ఇప్పుడు మార్కెట్లో చాలా ఇంజెక్షన్స్ ఉన్నాయి పిఆర్పి అంటారు స్టెమ్ సెల్స్ అంటారు నన్ ఆఫ్ దీస్ ఇంజెక్షన్స్ హ్యావ్ బీన్ ప్రూవెన్ వీటి మీద ట్రయల్సే లేవు మనము ఇఫ్ యూఆర్ ఫోర్ పీపుల్ యూఆర్ ఫోర్ పీపుల్ ఆర్ ద సేమ్ కండిషన్ అండ్ ఫోర్ పీపుల్కి సేమ్ ఇంజెక్షన్ ఇచ్చినాం ఇట్ ద పెయిన్ ఒకరికి కంప్లీట్గా తగ్గుతుండొచ్చు ఇంకొకరికి అసలు తగ్గకపోతుండొచ్చు ఇంకొకరికి ఒక త్రీ మంత్స్ తగ్గి తగ్గిపోతుండొచ్చు ఐ యాజ్ క్లినిషియన్ యాజ్ అ డాక్టర్ ఐ కెన్ నాట్ ప్రిస్క్రైబ్ ఇట్ టు ఎనీ బికాస్ ఐ డోంట్ నో హౌ మెనీ డేస్ ఇట్ విల్ వర్క్ ఐ డోంట్ నో ఇట్ వర్క్ ఆల్సో ఆర్ నో దె మెనీ సెంటర్స్ విచ్ ఆర్ గివింగ్ దెమ్ దే ఆర్ ఇట్ ఈస్ దేర్ ఓన్ ప్రాక్టీస్ ఐ విల్ నాట్ లైక్ టు కమెంట్ ఆన్ ఇట్

నైన్టీ సెవెన్ ఇస్ ద హైయెస్ట్ లీస్ట్ ఈస్ వీ హన్ అట్వంటీ సెవెన్ నీ రిప్లేస్మెంట్ దాట్ వాస్ ట్రమాటిక్ యాక్సిడెంట్ అయింది నైంటీ సెవెన్ ఇస్ హీ వాస్ ఫిట్ ఫర్ సర్జరీ దెర్ ఇస్ నో రీజన్ ఫర్ డినైన్ అ సర్జరీ ఏజ్ అస్ నాట్ డిటర్మైన్ మన హార్ట్ కండిషన్ మన బ్లడ్ రిపోర్ట్స్ ఎట్లున్నాయి ఇఫ్ ఎవ్రీథింగ్ ఈజ్ ఓకే వి క్యాన్ గో అట్ విత్ సర్జరీ అది లేని పక్షంలో ఇదర్ ఇంజెక్షన్ లేదంటే అంటే వి విల్ లీవ్ ఇట్ లైక్ దాట్ ఈ నేను చెప్పిన ట్రయల్స్ అన్ని ఫెయిల్ అయితే దెన్ వీ గో ఫర్ సర్జరీ సో రికవరీ ఈస్ డిఫరెంట్ ఫర్ డిఫరెంట్ పీపుల్ మేడం for example, if i have operated one person today, he will walk tomorrow definitely. Oh. he definitely has to walk tomorrow. there he's are strong enough. he will be strong enough. if he's not strong enough, he wouldn't go for a surgery. Oh, okay. he would be strong enough because we'll be evaluating him before surgery. Mm -hmm. after surgery, next day we'll make him walk. Mm. there are a lot of centers which make uh, the patient walk the same day. We our protocols don't uh, do that. Mm. next day we we'll make him walk. and next three, four days he'll walk with the walker. Mm.

వన్ మంత్ లో అంత పని చేసుకోగలుగుతారు ఆఫ్టర్ టూ మంత్స్ హీల్ బీ ఏబుల్ టు డూ మోర్ వర్క్ ఓకే హీల్ బీ మోర్ యాక్టివ్ ఫిజియలాజికలీ బేసికల్లీ టోటల్ నీ రిప్లేస్మెంట్ ఈస్ అ మోడిఫైంగ్ లైఫ్ మోడిఫికేషన్ ఆపరేషన్ వేర్ ద పేషెంట్ హ్యాస్ టు బి మోర్ యాక్టివ్ ఆర్ ఎల్స్ ఇస్ నో మీన్ ఫర్ ద సర్జరీ సో ఈ నీ రీప్లేస్మెంట్ జరిగిన తర్వాత ఇన్ ద ఏజ్ ఆఫ్ థర్టీ ఫైవ్ అనుకోండి ఫార్టీ అనుకోండి సో ఫిజికల్ యాక్టివిటీస్ లైక్ జిమ్ యాక్టివిటీస్లో చెప్తం విచ్నావెన్ వితౌట్ ద సర్జరీ ఆ స్టేజ్ వెన్ యూంగ్ టీ కేర్ చాలా ఇబ్బంది ఆడతాం అప్పుడు ఎట్లా కింద కూర్చోలేదు సర్జరీ తర్వాత కూడా ఇప్పటికీ కూర్చొని ఇంప్లాంట్స్ కూడా వచ్చినాయి బట్ జాగ్రత్త కోసం వీటి వెళ్ళడం నాట్ టు సిట్ ఆన్ ద గ్రౌండ్ జనరల్గా లేచి కూర్చున్నప్పుడు మీరు అన్నప్పుడు సౌండ్స్ వస్తూ ఉంటాయి కదా అది కామన్ అంటారా లేదంటే వీక్నెస్ అంటారా లేదండి దట్ ఈస్ అబ్సల్యూట్లీ నార్మల్ ఇట్స్ ఫిజియలాజికల్ జనరలీ మన జాయింట్ లోపల ఇఫ్ యూ సీ దిస్ మోడల్ ఈ లోపల ఫ్లూయిడ్ ఉంటుంది అండి వెన్ యూ ట్రై వెన్ యూ బెండ్ దిస్ దర్ ఇస్ జాయింట్ స్పేస్ తగ్గుతుంది తగ్గినప్పుడు ఫ్లూయిడ్ బయటికి వస్తుంది when you do this again the fluid comes inside a transition of fluid time lo a crackling sound is that is normal but when this pain is when you have pain with this sound then we have to get it evaluated or else you can leave it like that clear cut ga anni vishayalu matha share thank you so much for your valuable time yeah so guys topic tho malli prayatnam doctor tho episode lo malli kaladam stay tuned to